వచ్చింది ఇట్లా కర్రగత్తుంది అది పెట్టిన.
ఇంకా మంచిగా చెప్తాను అక్క.
మూడు సేర్ల గోధుమాలు మూడే పిడికిల్లో సామి, మూడు సేర్ల గోధుమాలు మూడే పిడికిల్లో సామి, 3 నెలల బాలుడాయే నేనెట్ల వద్దో సామి, 3 నెలల బాలుడాయే నేనెట్ల వద్దో సామి, నీ దర్గా రాక స్వామి, నీ దర్గా రాక స్వామి, దరగ నిండా దాకా పూలు దడిగట్టినట్టో స్వామి, దరగ నిండా దాకా పూలు దడిగట్టినట్టో స్వామి, ముడిపెట్టినట్టో స్వామి, ఐదు ఐదు సేర్ల గోధుమాలు వైదే పిడికిల్లో స్వామి, ఐదు సేర్ల గోధుమాలు వైదే పిడికిల్లో స్వామి, 5 నెలల బాలుడాయ నేనెట్ల వద్దో స్వామి, 5 నెలల బాలుడాయ నేనెట్ల వద్దో స్వామి, నీ దర్గా రాక స్వామి, నీ దర్గా రాక స్వామి, దరగ నిండా దాకా పూలు దడిగట్టినట్టో స్వామి, దరగ నిండా దాకా పూలు దడిగట్టినట్టో స్వామి. హాయ్ ఫ్రెండ్స్, ఇది మన తుర్కదేవుని పాట. హాయ్, లైక్ చేయండి, మీకు నచ్చితే లైక్ చేయండి, లేకుంటే చేయకండి.